Hello everyone, welcome to Lakshmi Chowdary Vlogs. ఈరోజైతే ఈ టెంపుల్ వచ్చేసి రుక్మిణీదేవి టెంపుల్ అండి. ఇది ద్వారకాలోని శ్రీకృష్ణుడి టెంపుల్కి 2 కిలోమీటర్స్ దూరంలో ఉండిద్ది. ఈ ఆలయం 2500 సంవత్సరాల పైన పురాతనమైన టెంపుల్ అండి. 12వ శతాబ్దానికి చెందినది. ఈ టెంపుల్ ఎందుకు 2 కిలోమీటర్స్ దూరంలో కృష్ణుడికి దూరంగా ఉండాల్సి వచ్చిందంటే, ఒకానొక సమయంలో దుర్వాసన మహర్షి శాపం ఇచ్చాడంట కృష్ణుడికిను రుక్మిణికి వేరు వేరుగా ఉండాలని. అందువల్ల దూరంగా కట్టించారనమాట. ఇంకండి అమ్మవారు రుక్మిణీదేవి అమ్మవారు. ఇక్కడ కృష్ణుడు, రుక్మిణీదేవి. చుట్టూ కూడా ఈ టెంపుల్ చుట్టూ అండి అమ్మవారి శిల్పాలే చెక్కారు మొత్తం కూడా. ఇక్కడ రుక్మిణీదేవిని లక్ష్మీదేవిగా కొలుస్తారనమాట. ఈ పక్కనైతే నది వెళ్ళి సముద్రంలో కలుస్తుందండి. Thank you for watching.